నమస్తే, welcome to Y News.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, మెయిన్ రోడ్, తుని. ప్రొపరేటర్ తమరాణ సత్యనారాయణ.
నరవ విశాఖ ఇంజనీరింగ్ కాలేజీలో లైబ్రేరియన్స్ డే వేడుకలు ఘనంగా జరిగాయి. లైబ్రేరియన్స్ కు మార్గదర్శుల్లో ఒకరైన ఎస్ఆర్ రంగనాథన్ నూట ముప్పై ఏడవ జయంతి సందర్భంగా కార్యక్రమం నిర్వహించారు. దీనిలో భాగంగా ఆయన చిత్రపటానికి ప్రిన్సిపల్స్, అధ్యాపకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఈ రోజు లైబ్రేరియన్ డేలో పాలు పంచుకోవడం ఆనందంగా ఉందని, ప్రతి ఒక్కరూ పుస్తక పఠనంతో జ్ఞానాన్ని పెంపొందించుకుంటారని తెలిపారు.
ఫస్ట్ టైం అంటే లాస్ట్ ఇయర్ ఇక్కడ ఈ కాలేజీలో జాయిన్ అయిన తర్వాత లైబ్రరీ డే ఉంటుందని నాకు తెలీదు. నా నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇక్కడ చాలా మంది బుక్ రీడర్స్ ఉన్నారు. అంటే మన వర్మ సార్ వీళ్ళందరూ ఆయన దగ్గర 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 ఆరు పుస్తకాలు ఉన్నాయట. ఎప్పుడైనా అవకాశం ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళాలని, ఆయన ఇంటికి వెళ్ళి ఒకసారి బుక్స్ ఏమున్నాయో చూడాలనిపిస్తుంది. సో ఒకటైతే చెప్పగలనండి, అంటే ఏదో రైటర్ రాశాడు, ఏమని రాశాడంటే, నా జీవితంలో నేను ఎప్పుడు ఏ రోజు కోల్పోలేదు, నేను ప్రతిరోజు ఏదో పుస్తకం చదువుతాను. అంటే that is the importance of book reading. అంటే ప్రపంచంలో అందరికంటే బెస్ట్ స్నేహితుడు ఎవరంటే బుక్ అండి. బెస్ట్ స్నేహితులు, స్నేహితురాలు, అంటే ఇక్కడ అమ్మాయిలు కూడా ఉన్నారు కాబట్టి. సో అన్నిటికంటే అంటే ఒక లవర్ ఎంత సిన్సియర్గా మనం ప్రేమిస్తామో బుక్ను కూడా మీరు అలా ప్రేమించండి. లవర్ కంటే ఎక్కువ హ్యాపీనెస్ అది ఇస్తుంది. సో మీరందరూ కూడా అంటే మంచి బుక్స్ అవి చదివితే ఆటోమేటిక్గా మన క్యారెక్టర్ కూడా డెవలప్ అవుతుంది. You will have a wonderful happiness by reading any book. So first of all, my sincere thanks to librarian sir for conducting this day. అంటే అతని గౌరవార్థం మనం ఈ రోజు ఆయన గార్లాండ్ చేసే అంత, అంటే ఒక లైబ్రరీలో ఎలాగ అంటే అలా స్థాపించిన తర్వాత దానికి ఇప్పుడు అంటే బాగా అడ్వాన్స్ టెక్నాలజీస్ వచ్చి తర్వాత లైబ్రరీని యూటిలైజ్ చేసుకోవడం, తర్వాత అంటే ఈ ఈ బుక్స్ రకరకాలు వచ్చాయి. అయినా సరే మనం ఆయన గౌరవార్థం ఈరోజు ఒక లైబ్రరీ డే జరుపుకోవడం అన్నది I really appreciate. అలాగే రామకృష్ణ గారు కూడా కొన్ని మెజర్స్ తీసుకున్నారంటే ఎవరైతే లైబ్రరీకి బాగా ఫ్రీక్వెంట్గా వస్తున్నారు, ఎవరైతే బుక్లు చదువుతున్నారు, ఎవరైతే రోజు లైబ్రరీ విజిట్ చేస్తున్నారు, వీళ్ళందరికీ కూడా ఏదో చిన్న అంటే వాళ్ళని కూడా అప్రిషియేట్ చేయాలని చెప్పి మంచి నిర్ణయం. Really very good job by our librarian.